హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సత్యాసత్యాలు నాకు తెలియవు కానీ ఒక వార్తనైతే నేను 1కి 10 సార్లు చూశానండి. చంబా అమరావతి కోసం మరో 44,000 ఎకరాలు సమీకరించబోతున్నాడు. ఒక అతిశయమో ఏమో తెలియదు కానీ 1,00,000 ఎకరాలు కావాలట అమరావతికి. ఆ గ్రాఫిక్స్ దీనికి ప్రపంచ బ్యాంకు అక్కడ భవనాలు నిలబడవు, ఎందుకంటే అది నల్లరేగడి భూమి, 3 పంటలు పండే భూమి. ఇప్పటికే 33,000 36,000 ఎకరాలు తీసుకుని పండే భూమిని రైతుల నుండి లాక్కుని ఇప్పుడు మరో 44,000 ఎకరాలు గనక చంబా అమరావతి కోసం సమీకరించేటట్లయితే డ్రామోజీ గాడిని చెప్తూ మేము ఒక మాట చెప్పాము, వాడు మానవత్వానికే ద్రోహి, ప్రపంచానికి, రాష్ట్రానికి, దేశానికి కాదు, పూర్తిగా మానవత్వానికే ద్రోహి అని. ఆ వారసత్వాన్ని ఇప్పుడు చంబా కొనసాగిస్తున్నట్టే. అంత పండే భూమిని లాగేసుకొని కాంక్రీట్లు చేసేస్తే భావితరాలు ఏం తినాలండి? మట్టి కూడా దొరకదు తినడానికి. అవసరమా అంత? అసలు రాజధాని అని ఇప్పుడు అంత అవసరమేమున్నది? ఎందుకంటే ఆన్లైన్ వర్కింగ్ అయిపోయాక అన్ని పనులు రాజధాని దాకా వెళ్ళక్కర్లేదు. ప్రతి గ్రామ సచివాలయం కూడా ఒక రాజధానిగా పనిచేయగలుగుతుంది, చేసి చూపించింది కూడాను. అవసరమా అంత నగరం? దాని బదులు ఒక 110 నగరాలు డెవలప్ చేస్తే వికేంద్రీకరణ జరుగుతుంది, అభివృద్ధి. ఇది మన శాస్త్రాలు కూడా చెప్పాయండి. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరుగుతూ ఉంటే మొత్తం అందరూ ఆ హిమాలయాల్లోకి వెళ్ళిపోతే భూమి ఒరిగిపోతుంది కాబట్టి అని ఈశ్వరుడు అగస్త్య మహామునిని పిలిచి, నువ్వు దక్షిణానికి వెళ్ళు, నీ తపశ్శక్తితో నీ శరీరం పొట్టే కానీ నీ తపస్సు శక్తి చాలా బరువైంది కాబట్టి నువ్వు నీ శిష్య సమేతంగా నువ్వు దక్షిణానికి, అంటే ఇప్పుడు తమిళనాడుకి అదొక క్షేత్రం కూడా ఉంది, పేరు నేను ఇప్పుడు గబాన చెప్తున్నాను కాబట్టి నాకు గుర్తు రాలేదు, అక్కడికి వెళ్ళి నువ్వు <clears throat> ఉండు, అప్పుడు భూమి బ్యాలెన్స్ అయిపోతుంది, లేకపోతే ఒక ప్రక్కకు ఒరిగిపోతుంది అని అంటే, అయ్యో అందరూ నీ కళ్యాణాన్ని కళ్ళారా చూస్తే నేనేనా అంత దురదృష్టవంతుణ్ణి అంటే, లేదు అక్కడి నుంచే నువ్వు చూడగలవు, నీకు ఆ శక్తిని ఇస్తున్నాను అని పార్వతీ పరమేశ్వరుడు అగస్త్య మహామునిని అక్కడికి పంపిస్తాడు. అలాగా అందరూ నగరాలంటూ 1,00,000 ఎకరాల నగరం అంటే అందరూ అక్కడికే పోతే, ఇదిగో బొంబాయిలో రైలు వంతెనలు, ఏది రైల్వే స్టేషన్లో కాలినడక వంతెనలు కూలి చచ్చిపోయినట్టు, తొక్కిసలాట్లయ్యి చచ్చిపోయినట్టు, మ్యాన్ పవర్ పరిత చీప్ అయ్యి మురికి వాడలు పెరిగినట్టు. అవసరమా? పల్లెలు గొప్పగా ఉంటేనే కదా రైతు వెన్నెముక అంటాం, పల్లెలే మన మూలస్థానం అంటాం, కానీ చేయడం ఇలా చేస్తాం. చంబా, మానవత్వానికే ద్రోహం చేస్తున్నావు రా తండ్రి నువ్వు.
వంశపారంపర్యంగా నశించిపోతావు. నీ అటు తరాలు ఇటు తరాలు కూడా గతులు తప్పుతాయి. అంత పాతకం చెయ్యకురా తండ్రి. దేశానికి కాదు ప్రపంచానికి, ప్రకృతికి కూడా అంత ద్రోహం చేయకు. అన్ని వేల ఎకరాలు ఆ మట్టిలో బ్రతికే ప్రాణులు, పీతలు, ఎన్నో పురుగులు, అక్కడ రైతు దున్నుతూ ఉంటే ఆ చుట్టూ ఎగురుతూ పురుగులు ఏరుకు తినే కొంగలు, ఆ పంట పండితే అది వండుకు తినే మనుషులు, ఇంత ప్రాణికోటికి ద్రోహం చేయకు నాయన. అంత పాపం కట్టుకోకు చంబా. Repeatedly I'm saying to you, I'm warning to you, check yourself Mister Chamba and ask your son. లేకపోతే నీ మనుమలు మిగలరు. జాగ్రత్త. That's it. Hari ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. WWW భావితరాల భద్రత కోసం, ఆహార భద్రత కోసం కూడాను ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రీ పుత్రులందరినీ కులమతాలకి, రాజకీయాలకి అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.